Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. ఇప్పుడంతా ట్రెండ్ మారింది. రాజకీయ నాయకులు, సినీ నటులు మరియు డాక్టర్లు, అన్ని రంగాల ప్రొఫెషనల్స్ కూడా కరుంగలి మాల ధరిస్తున్నారు. అసలు ఏంటి కరుంగలి మాల? కరుంగలి మాల వల్ల ఆధ్యాత్మికంగానే కాదు ఆరోగ్యంగా కూడా ప్రయోజనాలు ఉంటాయి అంటున్నారు ప్రముఖ నిపుణులు. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో దుర్గా ప్రసాద్ గురుగారు మనతో ఉన్నారు. వారి మాటల్లో ఈ కరుంగలి మాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
దుర్గా ప్రసాద్ గారు చెప్పండి, అసలు కరుంగలి మాల అంటే ఏమిటి, దాని ఆవశ్యకత ఏంటి?
నన్ను కూడా చాలా మంది అడిగారండి ఈ ప్రశ్న. కరెక్ట్, మంచి ప్రశ్న అడిగారు మీరు. కరంగలి మాల ఎవరు ధరించాలి, ఎందుకు ధరించాలి?
ఎస్,
కరంగలి మాల ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే తమిళనాడు పళని శంభుమురుగన్ ఆలయం, పాతాళ శంభుమురుగన్ ఆలయం తమిళనాడులో ఫేమస్, బాగా పేరు గాంచింది.
అవును, పాతాళ శంభు ఆలయం. ఓకే ఓకే
ఏంటంటే తమిళనాడులో ఈ మాలని కరంగలి అంటారు. తెలుగులో జమ్మి చెట్టు, జమ్మి చెట్టు నుంచి చేసిన మాల, సెమీ వృక్షం నుంచి చేసిన మాల.
ఓకే
దీన్ని తమిళనాడులో కరంగలి అంటారు.
ఓకే అంటే దీని నుంచి అంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, దుష్ట ప్రభావం ఉంటే కూడా పోతాయి అంటారు, నిజమేనా?
అవునండి, అవునండి.
ఎంతవరకు నిజం అది?
కొంతవరకు అది అంటే వేసుకుంటున్నారు అందరూ. అది వేసుకున్న వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ వృత్తిలో అభివృద్ధిదాయకంగా, వాళ్ళు ఆ మాల వే వేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం, అది మానసికంగా కొంత ప్రిపేర్ అయ్యింది అట్లా
అంటే నిజంగా మార్పులు కనిపిస్తున్నాయి అంటారు?
కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మా దగ్గరికి వచ్చి మేము కరంగలి మాల టూ ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాం, అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సేల్ చేస్తున్నాం.
ఓకే
పిల్లలు ధరిస్తున్నారు, కాలేజ్ స్టూడెంట్లు వేసుకుంటున్నారు, జాబ్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు, అట్లాగే కొంచెం ఏజ్ అయిన వాళ్ళు కూడా ధరిస్తున్నారు.
ఓకే అంటే దుర్గా ప్రసాద్ గారు, మీ అనుభవాన్ని బట్టి చెప్పండి, అంటే ఈ మాల ఎవరికి ఎక్కువ ఉపయోగం?
ఎవరికి అంటే అండి, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, నెగిటివ్ ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ అంటే ఎలా తెలుస్తుంది? అందరూ నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అంటారు.
అవును,
ఇప్పుడు మన పనులు చేస్తున్నా సక్రమంగా అవి సక్రమమైన టైంలో సకాలంలో జరగకపోవడం, ఎంత ప్రయత్నించినా వృద్ధి చెందకపోవడం, మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవ్వడం, కొంతమందికి పడుకుంటే నిద్రలో కలలు వస్తాయి, భయపడే కలలు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అంటారు. ఇది ఇలాంటివన్నీ వస్తుంటాయి,
అంటే పీడ కళలు కానీ ఏదైనా చెడు కళలు వచ్చినప్పుడు కానీ.
ఆ చెడు కలలు కానీ. ఇప్పుడు ఇదేంటంటే ఈ కరంగలి బ్లాక్గా ఉంటుంది.
ఓకే
జమ్మి చెట్టు మధ్యలో నుంచి ఒక ఎయిట్ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ అయిన తర్వాత అది కలర్ మధ్యలో చేంజ్ అవుతుంది, బ్లాక్గా అవుతుంది.
ఓకే ఓకే
ఆ వుడ్తో తయారు చేస్తారనమాట కరంగలి మాల.
అంటే మీరు చెప్పినట్టు ఆ వుడ్కి ఆధ్యాత్మికకు మరి ఆరోగ్యానికి కూడా మంచిదని అంటున్నారు.
అవునండి, ఎందుకంటే జమ్మి చెట్టు ఇంట్లో ఉన్న మన ఒంటి మీద ఉన్నా మంచిది.
ఎలా అది? ఓకే
అదే జమ్మి చెట్టు మన ఇంట్లో ఉండదు కదా, అది ఆ ఆ కాడ రూపంలో, ఆ చెక్క రూపంలో మనం అది మాల రూపంలో తయారు చేయించి అది మనం ధరిస్తున్నాం.
కాబట్టి మనం ఒంటి మీద ఉంటే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అది నెగిటివ్ ఎనర్జీకి దూరం చేస్తుంది. నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ అంటే ఈ విధమైన, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎంత ప్రయత్నించినా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక ఎనిమిది సార్లు, పది సార్లు, పన్నెండు సార్లు కూడా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తుంటారు.
అంటే ఇది మీరు
వాళ్ళు నిరాశ చెందుతుంటారు, నాకు ఇంకా రాలేదు, మా తోటి వారికి వచ్చింది, మా ఫ్రెండ్స్కి వచ్చింది, వా నా ఫ్రెండ్ మొన్నటి వరకు మేమిద్దరం కలిసే తిరిగాం, వాడికి వచ్చింది నాకు రాలేదు అని ఇట్లా నిరుత్సాహపడుతుంటారు అనమాట.
అవును అవును.
అలాంటి వారికి ఈ కరంగలే మాల ఉపయోగపడుతుంది.
ఓకే, అంటే ఈ కరుంగలి మాల వేసుకున్న తర్వాత శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
మా మానసికంగా అంటే కొంచెం దృఢత్వం కలగజేస్తుందండి.
ఓకే
మానసికంగా కొద్దిగా డల్గా ఉన్నా, చికాగ్గా ఉన్నా అది కొద్దిగా ఈ మాల ధరించడం వల్ల కొద్దిగా వైబ్రేషన్స్ వస్తాయి మనకి.
ఓకే
కొద్దిగా ఏదో మాల వేసుకున్నాం అని వాళ్ళకి ఒక రకమైన తృప్తిని ఇస్తుంది అనమాట.
ఇస్తుంది. ఓకే,
నేను వాళ్ళు ఏ పని చేసినా ధైర్యంగా చేస్తారు, వాళ్ళు ఆ పనిలో ముందుకు సాగుతారు.
సాగుతారు. అంటే ఈ మాలను ధరిస్తే ఎటువంటి దోషాలు ఉన్నా పోతాయని అంటారు, ఇది నిజమేనా? ఎంతవరకు నిజం ఇది?
దోషాలంటే అండి, ఇప్పుడు గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, అలాగా కొంతమందికి మ్యారేజ్ ఆలస్యం అవ్వడం, ఇంట్లో వాస్తు దోషాలు కలిగి ఉండడం.
ఓకే ఓకే ఓకే. అంటే జాతకరీత్యా మాల ధరించవచ్చా లేదంటే జనరల్ గా కూడా ఎవరైనా వేసుకోవచ్చా కరుంగలి మాల?
జనరల్గా కూడా ఎవరైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే వెళ్తున్నారు కరంగలేమాలు ఉన్నాయా అని పూజా స్టోర్లో కూడా అడిగి తెలుసుకొని తీసుకొని ధరిస్తున్నారు.
అవును అవును.
అలా కాకుండా కూడా నిజంగా వాళ్ళకి జాతక ప్రకారంగా కరంగలేమాలు అవసరమా అనేది తెలుసుకొని ధరిస్తే ఇంకా మంచిది.
ఇంకా మంచిది. ఎన్ని విధాలుగా దొరుకుతాయి ఇవి కరుంగలి మాల? మరి దొరికింది కూడా అది ఒరిజినల్ డూప్లికేట్ అని ఎలా చెక్ చేసుకోవాలి?
అది జమ్మి చెట్టు నుంచి చేస్తారండి. అంటే అన్ని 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 చోట్ల అవి ఒరిజినల్ దొరకకపోవచ్చు, ఆ అందరూ ఒరిజినల్ తీసుకోలేకపోవచ్చు.
అంటే ఒరిజినల్ ఎలా గుర్తుపట్టాలంటారు?
ఒరిజినల్ గుర్తుపట్టడం అంటే అండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ కలర్లో ఉంటాయి.
ఓకే
చాలా మంది మామూలు తులసి మాలకు కూడా ఇవి వేసి పాలిష్ పెట్టి బయట అమ్ముతుంటారు.
ఓకే.
మామూలు చెక్కకు కూడా పాలిష్ వేసి బయట అమ్ముతుంటారు. మామూలుగా తులసి మాలకి మామూలు గుడ్డికి ఈ కరంగలే బుడ్డికి ఏంటంటే, అది తులసి మాల వాటర్లో స్నానం చేస్తే, మనం అది ధరించి స్నానం చేస్తే వారం రోజులకి పది రోజులకి ఉబ్బిపోతుంది, తడిసి ఉబ్బిపోతుంది.
ఓకే.
అలాగే ఏ వుడ్తో చేసినా అది కొన్ని రోజులకి ఏంటంటే టెంపరీగా మనకి ఇలా చూడ్డానికి అది సేమ్ కలర్ వేస్తారు కాబట్టి తెలియకపోవచ్చు, కానీ అది వుడ్తో తయారు చేస్తే తులసి మాల కూడా కొన్ని రోజుల తర్వాత లైట్ గా వాటర్ లో నానితే లైట్గా నిజమైన కరంగలి మాల మీకు వాటర్లో నానినా తడిసినా మీరు స్నానం చేసేటప్పుడు ధరించినా అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
ఒకవేళ నిజమైన ఒరిజినల్ అలాగే ఉంటుంది కలర్ ఒరిజినల్గా.
ఇది వాటర్లో వేస్తే మీరు తెలుసుకోవడానికి, ఎవరైనా తెలుసుకోవడానికి, అంటే అప్పటికప్పుడు తెలుసుకోవడానికి. ఇది వాటర్లో వేస్తే ఇప్పుడు చెక్కతో వుడ్తో తయారు చేసి, మామూలు చెక్కతో తయారు చేసి పాలిష్ చేస్తే ఇట్లా వాటర్లో ముంచితే మొత్తం ఒకేసారి కలర్ డౌన్ అయిపోతుంది. ఇది కరంగలి మాల నేచురల్ అయితే వాటర్లో వేస్తే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్కి చెట్టు బెరడు ఏ రకంగా అది కొద్దిగా లైట్గా షేడ్ ఉంటుందో ఆ రకంగా మనం తెలుసుకోవచ్చు.
నీటిపై తేలుతుంది. ఓకే.
కాకపోతే ఇది వుడ్తో తయారు చేస్తే కొద్దిగా వెయిట్ ఉంటుంది, ఇది వెయిట్ ఉండదు.
ఓకే
కరంగలి వుడ్ వెయిట్ ఉండదు, వెయిట్ ఉండదు, తక్కువ వెయిట్ ఉంటుంది.
గురుగారు, ఈ కరుంగలి మాల ధరించాలంటే అంటే ఏమైనా నియమాలు ఉన్నాయా? ఏమైనా నియమాలు పాటించాలా?
నియమాలు ఉంటాయండి, నియమాలు పాటించాలి. చాలామంది కూడా నన్ను వచ్చి అడుగుతుంటారు, నేను సేల్ చేస్తాను ఏమండి.
ఓకే.
చాలామంది భయపడుతుంటారు, ఎందుకంటే కొంతమంది నియమాలు అమ్మో అని నియమాలు పాటించలేము, చేసుకుంటే మళ్ళీ నెగిటివ్ వస్తుందేమో అని చెప్పి మనకి ఒకదానికి ఒకటి వస్తుందేమో అని చెప్పి చాలామంది ధరించడానికి భయపడు భయపడతారు.
భయపడతారు. ఓకే. మరి ఎలాంటి నియమాలు ఉంటాయి నిజంగా?
నియమాలు పాటించాలి. ఎలాంటి నియమాలు అంటే చాలామంది నియమాలు ఎక్కువ ఉంటాయేమో, అమ్మో మనం వేసుకుంటే మనం నియమాలు పాటించలేక మనకి ఎందుకులే అని చెప్పి చాలామంది ధరించాలని అనుకుంటారు, కానీ ధరించడానికి చాలా వరకు భయపడతారు.
ఓకే.
అదొకటి. మళ్ళీ ధరించాలనుకుంటారు, మనకు ఒరిజినల్ దొరుకుతాయో దొరకవో అని అదొక భయం.
ఓకే.
ఎక్కడన్నా వెళ్తే ధరించాలనుకుంటారు, మళ్ళీ ఒరిజినల్ కాదేమోలే అని కొంతమంది వెనకడుగేస్తున్నారు.
అవును.
కరంగలే మాల ధరిస్తే అండి నైట్ టైం తీసేయాలి, నాన్ వెజిటేరియన్ తినేటప్పుడు తీసేసి తినాలి. ఆల్కహాల్ కూడా ఎవరన్నా అలవాటు పక్కన పెట్టి తీసేసి మళ్ళీ తిన్న తర్వాత తర్వాత తాగిన తర్వాత మళ్ళీ ధరించవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు.
పక్కన పెట్ట వేసుకోవచ్చు. కానీ ఆ టైంలో మాత్రం మాల ధరించి ఉండొద్దు.
ఎందుకంటే ఆ టైంలో ఆ టైంలో ధరించి ఉన్నప్పుడు నాన్ వెజిటేరియన్ తినేటప్పుడు పక్క పెట్టి మళ్ళీ తిన్న తర్వాత వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అంతేగాని మళ్ళీ చాలామంది అడుగుతారు మళ్ళీ స్నానం చేసిన తర్వాత వేసుకోవాలని, కాదండి. ధరించి తినేటప్పుడు నాన్ వెజిటేరియన్ ధరించలేకంటే ఆ టైంలో తీసేసి తిన్న తర్వాత మళ్ళీ తిరిగి ధరించవచ్చు.
ఓకే. మీ దగ్గర ఎలాంటి మా ఎలాంటి కరుంగలి మాలలు దొరుకుతాయి? మీరు ఎలా సర్వీస్ చేస్తారు?
మా దగ్గర ఇప్పుడు మేము వివిధ ప్లేసుల్లోని వివిధ పట్టణాల్లో ఎగ్జిబిషన్ పెట్టి కరంగలే మాలల పట్ల అవగాహన కల్పిస్తూ ఒరిజినల్ ఎలా ఉంటాయి, మామూలుగా బయట దొరికేవి ఎలా ఉంటాయి, మీరే ఇప్పుడు కస్టమర్ ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడానికి చాలా భయపడుతున్నారు.
ఓకే.
అంటే తీసుకోవాలా వద్దా అన్న సందేహంలో ఉన్నారు.
అవును అవును.
ఒకవైపు వాళ్ళు ధరించాలని ఉంటుంది, తీసుకొని కొనుక్కొని ధరించాలని ఉంటుంది. ఒకవైపు వాళ్ళకి భయము ఉంటుంది, ఒరిజినల్ దొరుకుతాయో దొరకవో అని.
ఓకే.
అందుకనే మేము వాటిని విశిష్టత తెలియజేస్తూ, వాటి ఉపయోగాలు తెలియజేస్తూ, ఎవరు ధరిస్తే కరంగలేమాల మంచిది, ఏ వయసు వాళ్ళు ధరించాలి అనేది మేము ఎగ్జిబిషన్ రకంగా పెట్టి వివిధ జిల్లాల వారీగా ఒక నాలుగు రోజులు మూడు రోజులు ఎగ్జిబిషన్ వారీగా పెట్టి ఆ ఊరు ప్రజలకి వాటి యొక్క విశిష్టత తెలియజేస్తూ, ఎవరు ధరిస్తే వాళ్ళకి సత్ఫలితాలు కలుగుతాయి అని తెలియజేస్తూ, వాళ్ళే ఫేక్ ఎట్లా తెలుసుకోవాలి, ఒరిజినల్ ఎలా తెలుసుకోవాలి, వాళ్ళు తెలుసుకుంటే ఎక్కడన్నా ఒరిజినల్ కొనుక్కోగలరు, ముందు వాళ్ళకి తెలియజేయాలి అనేదే మా ముఖ్య ఉద్దేశం.
ఓకే. ఓకే. కొనుక్కోవాలి.
అందుకని ఎగ్జిబిషన్లు పెట్టి ఎగ్జిబిషన్ రూపంలో అంతా డిస్ప్లే చేసి
జాతకరీత్యా కూడా ఇస్తూ ఉంటారా?
జా జాతకాన్ని చూసి వాళ్ళ తిథి నక్షత్రాలు, జన్మరాశి జన్మ నక్షత్రం చూసి వాళ్ళకి కరంగలేమాల అవసరమా, బ్రాస్లెట్ అవసరం, పుట్టిన తేదీని ఆధారంగా జాతకాన్ని పరిశీలిస్తాం.
పుట్టిన తేదీ ఆధారంగా చూసేస్తారు. ఓకే.
దాన్ని బట్టి వాళ్ళకి కరంగలేమాలు ఎలా ఉంటాయి, ఒరిజినల్స్ మామూలు బయట దొరికేవి ఎలా ఉంటాయి అనేది తెలియజేసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా వాళ్ళే తెలుసుకునేటట్టు మేము తెలియజేస్తాం.
ఓకే. ఓకే. తెలియజేస్తారు. అంటే మీకు ఆ ఎగ్జిబిషన్కి రావాలా, మాల తీసుకోవాలంటే మీరు ఆన్లైన్లో కూడా డెలివరీ చేస్తారు?
జాతకం అయితే ఆన్లైన్లో చూడలేనండి. నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. నా ఫోన్ నెంబర్ తీసుకొని మా అడ్రస్కి నన్ను సంప్రదించిన నేను జాతకం చూస్తాను.
ఓకే. లేదంటే మీరు ఊర్లలో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు?
ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు నన్ను కాంటాక్ట్ అయితే, నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకొని నన్ను కాంటాక్ట్ అయితే ఇక్కడికి వస్తే నేను జాతకం చూస్తాను.
ఓకే.
లేదు కరంగలేమాల పోస్ట్లో పంపించమంటే పంపిస్తాను, కానీ జాతకం అయితే నేను నన్ను కలవాలి.
ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాలు జనాల్లో ఉన్న కరుంగలి మాలకి మాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సరే.